కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ మీద జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర లేకుండా కీలక అడుగులు కూడా వేస్తుంది. ఈసారి సచివాలయాల పేర్లు మార్పు మీద అభిప్రాయ సేకరణ జరుగుతుందంట. ప్రభుత్వంలో మరోసారి చర్చించి తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఏదైతే వార్డు గ్రామ సచివాలయాలకు కొత్త పేరు ప్రతిపాదించిన చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నాడట. దీంతోనే ఇప్పుడు ఈ ప్రతిపాదన మీద రాజకీయంగా ఒక చర్చ అయితే మొదలైపోయింది మొదలైపోయింది. గ్రామ వార్డు సచివాలయాలకు కొత్త పేర్లు పెట్టబోతుంది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, అదేవిధంగా మున్సిపాలిటీల్లో ప్రతి వార్డులో సచివాలయం ఏర్పాటు చేశారు. అక్కడే అన్ని రకాల పౌర సేవలు అందించే ఏర్పాట్లు కూడా చేశారు. ఈ దేశంలో ఎక్కడా కానీ లేని వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో తీసుకొచ్చి లక్షకు పైగా ఉద్యోగాల్ని క్రియేట్ చేశారు. దాదాపు ఒకటిన్నర లక్ష ఉద్యోగాలను కొత్తగా నియమించారు. క్రియేట్ చేయడం, ఏదో రిటైర్డ్ అయిపోతే ఆ ప్లేస్లో వేరే వాళ్ళు నియమించడం లాంటివి కాదు, కొత్తగా క్రియేట్ చేశారు one point five lakhs jobs. అదే సమయంలో వాలంటీర్ వ్యవస్థను కూడా అమలు చేశారు. వాలంటీర్ వ్యవస్థను పెట్టేటప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మీరు ఈ చిన్న ఉద్యోగం చేసుకుంటేనే మీరు ఫర్దర్గా కూడా జాబులు వెతుక్కోండి, వస్తే వెళ్ళిపోండి, ఇది జస్ట్ మీకు ఒక తోడ్పాటు అందిస్తుంది ఐదు వేల రూపాయలు, ఇది పర్మనెంట్ జాబ్ కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్టింగ్లో చెప్పాడు. మీరు చేసుకుంటేనే మీరు వేరే వర్క్స్ కూడా చేసుకోవచ్చు, మీకేమైనా మంచి జాబ్స్ వస్తే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ దాని మీద కూటమి ప్రభుత్వం ఏదేదో రాద్ధాంతం చేయడం, మీ జగన్ మీ జగన్ ఇచ్చే ఐదు వేల కన్నా మేము పదివేలు ఇస్తాం అది ఏం చెప్పేసి మభ్య పెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. తర్వాత వ్యవస్థని పీకా పక్కన వేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తప్పించి సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ల పంపిణీ, పౌర సేవలు కూడా అందిస్తుంది. అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలోనూ సచివాలయ వ్యవస్థ తాను సృష్టించిన వ్యవస్థగా చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే ఆయన ఆయన మనసులో నుంచి వచ్చినటువంటి వ్యవస్థ ఇది. సో అలా ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వైసీపీ వాళ్ళు ఆ సచివాలయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది ఆలోచన అని చెప్పేసి చెప్పే కొద్దీ పాపం కూటమి ప్రభుత్వంలో ఎక్కడో ఎక్కడో ఒక బాధ, ఏంది మాటి మాటి సచివాలయ వ్యవస్థ అంటే జగన్ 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 అంటున్నారు, దీన్ని ఏదో చేయాలని చెప్పేసి ఇప్పుడు పేర్లు మార్చడానికి సిద్ధమైపోయింది. ఇప్పుడు ఈ వ్యవస్థ పేరు మార్చి వేరే పేరు పెట్టి కొనసాగించేలా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే తాజాగా సచివాలయ వ్యవస్థలో మార్పులు, ఉద్యోగులకు జాబ్ చార్ట్ను కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా పార్టీ కార్యాలయంలో ముఖ్య నేతలతో సచివాలయాల పేరు మార్పు అంశం మీద చర్చించారంట. సచివాలయాలకు స్వర్ణాంధ్ర కేంద్రాలుగా మార్పు చేస్తే ఎలా ఉంటుందనే అభిప్రాయ సేకరణ కూడా చేస్తున్నారంట. ప్రభుత్వంలోనూ అదేవిధంగా క్యాబినెట్లోనూ చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యారంట. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రారంభమైనటువంటి సచివాలయ వ్యవస్థ ఇప్పటికీ అదే పేరుతో కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఇది గొప్ప పాలనాపరమైనటువంటి సంస్కరణగా చెప్పుకుంటుంది. కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ ఏదో చెప్తున్నారు కదా, రెండు వేల నలభై ఏడు పేరుతో ప్రణాళికలు అమలు చేస్తున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. ఈ సమయంలోనే క్షేత్రస్థాయిలో సచివాలయ వ్యవస్థ కీలకంగా మారబోతుంది. సచివాలయ సిబ్బంది ఇప్పటికే ప్రభుత్వ పథకాల అమలులో క్రియాశీలకంగా పనిచేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. దీంతోనే ఇప్పుడు ప్రభుత్వం సచివాలయ వ్యవస్థ పేరు మార్పు మీద కసరత్తు కూడా చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి ఇది ఏ విధంగా రాజకీయంగా ఒక రచ్చ అవుతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే సచివాలయ వ్యవస్థని ఇంకేదో వీళ్ళు పేర్లు మార్చి, అంటే ఎన్ని పేర్లు మార్చినా ఏం చేసినా అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. నాడు నేడు, అదేవిధంగా త తల్లికి వందనం, తర్వాత ఏంది ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఇంకేమైనా సరే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనే. వాటిని వీళ్ళు కొనసాగిస్తున్నారు, కొన్ని పీకేస్తున్నారు, కొన్ని కొనసాగిస్తున్నారు, పేర్లు మారుస్తున్నారు అంతే. మరి చూద్దాం, దీని మీద ప్రజాభిప్రాయం సేకరిస్తున్నారంట. మరి ఫైనల్గా ఏమవుతుంది చూడాలి.